జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఇరవై ఒకటవ దసరా మహోత్సవాలు జంగారెడ్డిగూడెంలో వేంచేస్తున్న ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న గుడిలో రేపు మూడో తారీఖు నుంచి మూడు పది ఇరవై నాలుగు నుంచి పదమూడు పది ఇరవై నాలుగు వరకు కూడా దిగ్విజయంగా జరుగుతున్నాయి. కావున భక్తులు అందులో రెండు పూట్ల వచ్చి దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. ఇట్లు ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ. దీనికి ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ వేడూరు నాగవెంకట శర్మ గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాయి. కావున తెలియపరుస్తున్నాయి.
ఓకే అండి.
భారతదేశ ప్రజలందరికీ కూడా దేవీ నవరాత్రి సందర్భంగా దసరా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. మరి మన జంగారెడ్డిగూడెంలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు రోజు ప్రత్యేకమైన అలంకారములతో జరుగుతున్నాయి కార్యక్రమాలు. ఇప్పటికి ఇది ఇరవై ఒకటవ సంవత్సరం ఈ దేవస్థానం నందు జరగడం ఉత్సవాలు. మరి ప్రతి సంవత్సరం కూడా ఎంతో వేడుకగా జరుగుతున్నాయి కార్యక్రమాలు. మరి ప్రజలందరూ కూడా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా దేవస్థానం వద్దకు వేయించేసి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రవాలని కోరుకుంటున్నాం. మరి మూడో పదిన అమ్మవారికి బాలా త్రిపుర సుందరదేవి అలంకరణ చేస్తారు. ఐదు నాలుగో పదిన గాయత్రి దేవి అలంకారం, ఐదు పది అన్నపూర్ణాదేవి అలంకారం, ఆరు పది లలిత త్రిపుర సుందరదేవి అలంకారం, ఏడు పది కాత్యాయని దేవి అలంకారం, ఎనిమిది పది మహాలక్ష్మీదేవి అలంకారం, తొమ్మిది పది మహాసరస్వతి దేవి అలంకారం, పది పది శ్రీ దుర్గాదేవి దుర్గాష్టమి ఆ రోజున, అలాగే పదకొండు పది శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారం, సాయంకాలం కాళికాదేవి అలంకారం చేస్తారు. పన్నెండు పదిన శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం. ఇన్ని అవతారాలతో అమ్మవారు చక్కగా దర్శనమిస్తారు. అలాగే పదమూడు పదిన ఉదయం నుండి పదకొండు గంటల నుంచి అన్నప్రసాద వితరణ, మధ్యాహ్నం నుంచి గ్రామోత్సవం జరుగుతుంది. వివిధ రకాల బాణాసంచాతో, వివిధ రకమైన వాయిద్యాలతో, భజనలతో జరుగుతుంది. మరి కార్యక్రమాలన్నీ కూడా అందరూ కూడా తిలకరించి తిలకించి అందరూ కూడా భక్తి ప్రవృత్తులతో వచ్చి అన్ని దేవస్థానం ముందు దర్శించి అమ్మవారి కృపపాత్రులు అవ్వాలని. అలాగే ఇక్కడ టిప్ టాప్ వేసిన వారు అయ్యప్ప టిప్ టాప్ ఏరంగ సుబ్రహ్మణ్య శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలన్నీ ప్రతిరోజు కూడా. అలాగే ఇక్కడ కార్యక్రమాలన్నీ చేసేవారు ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ, రెండు కమిటీల ఆధ్వర్యంలో చాలా చక్కగా కార్యక్రమం జరుగుతున్నాయి. అలాగే లడ్డూ ప్రసాదం సమర్పించేవారు గురుసాయి స్వీట్స్. అదే రోజున సంతర్పణ రోజున లడ్డూ వేలంపాట కూడా జరుగుతుంది. మరి ఉత్సాహవంతులందరూ కూడా లడ్డూ పాటలో పాల్గొనవచ్చు. కావున ఈ దేవీ నవరాత్రులు అంటే మనందరికీ కూడా ఎప్పటి నుంచో తెలిసినవి. మరి చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా మనం చిన్నప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని చేసిన వాళ్ళం, చూసిన వాళ్ళమే. ఆది పరాశక్తి అంశయ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. ఆర్యవైశ్యులకు ఒక్క వరకే దేవత కాదు, సకల జనులకి దేవత. మెయిన్ ఈ విషయం మేము ఖండించి చెప్తున్నాం. ఎందుకంటే వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అనేటప్పటికీ ఆర్యవైశ్యుల దేవత అంటారు, కానీ అది తప్పు. శక్తి స్వరూపిణి అయిన లలితాదేవి స్వరూపమైన వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. ఆ దేవి కోరుకుంటే, మనం కోరుకుంటే ఏ కోరికైనా నెరవేరుతుంది. ప్రత్యేకంగా ఆర్యవైశ్యులకు ఒక్కటే కాదు, మనందరికి కూడా ఆ రోజున ఆత్మార్పణ రోజున అందరికి కూడా వారు వరాలు ఇచ్చారు. నన్ను ఎప్పుడైతే ఎవరైనా సరే అగ్రభాగాన్ని నిలిపి నన్ను పూజిస్తారో వారి ఎంట నేను సర్వ సౌభాగ్యులు ఇస్తానని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది.
ఓకే.
ఆ రోజున అన్ని కులాల వారికి కూడా చెప్పడం జరిగింది. కావున దసరా మహోత్సవాలు ఘనంగా జరగాలని, దేశ ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నన్ను అడుగుతాను మళ్ళీ.